జై శ్రీమన్నారాయణ. మా పూజలందుకో మహాలక్ష్మీదేవి, మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. మా పూజలందుకో మహాలక్ష్మీదేవి, మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. శ్రావణ మాసాన శుక్రవారపు పొద్దు గల్లు గల్లు గజ్జెలతో గడపలోకి రావమ్మ. శ్రావణ మాసాన శుక్రవారపు పొద్దు గల్లు గల్లు గజ్జెలతో గడపలోకి రావమ్మ. మంచి మల్లెలు తెచ్చి మనసార వేడుతాను, గుండె నిండా ప్రేమతో గులాబీలు అర్పిస్తా. మంచి మల్లెలు తెచ్చి మనసార వేడుతాను, గుండె నిండా ప్రేమతో గులాబీలు అర్పిస్తా. మా పూజలందుకో మహాలక్ష్మీదేవి, మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. ఎర్రని మందారాలు ఎద నిండా ప్రేమతో, మల్లెలు మరువాలతో మరువక సేవిస్తా. ఎర్రని మందారాలు ఎద నిండా ప్రేమతో, మల్లెలు మరువాలతో మరువక సేవిస్తా. కలువ పూలను తెచ్చి నా కన్న తల్లి, కానుకగా నీకిస్తా కనక మహాలక్ష్మి. కలువ పూలను తెచ్చి నా కన్న తల్లి, కానుకగా నీకిస్తా కనక మహాలక్ష్మి. మా పూజలందుకో మహాలక్ష్మీదేవి, మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. నిత్య సత్య స్వరూపిణి నీ ముందు శిరసు వంచి వేడుకుంటున్నాము. నిత్య సత్య స్వరూపిణి నీ ముందు శిరసు వంచి వేడుకుంటున్నాము. నీ పాద సేవలో శ్రీదేవి నిరంతరము గడుపాలి శ్రీవరమహాలక్ష్మి నీ పాద సేవలో శ్రీదేవి. నిరంతరము గడుపాలి శ్రీవరమహాలక్ష్మి మా పూజలందుకో మహాలక్ష్మీదేవి మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. మా పూజలందుకో మహాలక్ష్మీదేవి మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి. మా తోడు నీడై నిలువు శ్రీలక్ష్మీదేవి.